మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా కర్నూలు నగరంలోని జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇక నగరంలోని జ్యోతిరావు పూలే విగ్రహానికి జిల్లా collector Ranjith Basha, MP Bastipati Nagaraju, Panyam MLA Gowru Charitha Reddy పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. బీసీలకు తెలుగుదేశం పార్టీలోనే అభివృద్ధి చెందుతుందని ఎంపీ అన్నారు. ఇక బీసీ వసతి గృహాలను గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే కూటమి ప్రభుత్వం వాటిని అభివృద్ధి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేశారు.
సోదరుల గురించి నేను రెండు విషయాలు చెప్పాలనుకున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వం గురించి నేను ఎంత చెప్పినా కూడా వేస్ట్. అది వాస్తవంగా ఇప్పుడు ఏం జరుగుతుందంటే మనకు బీసీలమంతా దేశవ్యాప్తంగా ఢిల్లీ వేదికగా నేను సంవత్సరం అయింది ఇప్పటికి దాదాపు పార్లమెంట్కి వెళ్ళి ఎంతోమంది బీసీ నాయకులు రాష్ట్ర వ్యాప్తమైతేనేమి చాలా రాష్ట్రాల నుంచి కూడా వచ్చి పలు వేదికల మీద కులగణన జరగాలని చెప్పేసి అక్కడ పలు సందర్భాల్లో జరుగుతూ ఉంది. కాబట్టి పార్లమెంట్ నుంచి కూడా కులగణన స్పష్టంగా జరగాలని చెప్పేసి అది మెమోరాండం పెట్టారు. అది ఆల్రెడీ దేశవ్యాప్తంగా చాలా నిజాయితీగా పారదర్శకంగా జరిగినప్పుడే ఆ కులగణన మనకు అన్ని రంగాల్లో మనం ముందరికి పోదామని చెప్పేసి తెలియజేస్తున్నాను. అంతేగాక నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వం ఉండగానే మనకు బీసీలకు సపరేట్గా ఒక మంత్రిత్వ శాఖ రావాలని చెప్పేసి కూడా ఒక డిమాండ్ ఉంది అక్కడ. కాబట్టి దాన్ని కూడా సాధించుకోవాలని చెప్పేసి మనం చెప్తున్నాము.